భక్త సంరక్షణకై శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని శిక్షించటం కోసం సభాస్తంభం నుండి మహాభయంకరంగా నరసింహస్వామి అయి ఆవిర్భవించాడు. హిరణ్యకశిపుడు వచ్చినది వింత మృగం కాదని నిశ్చయించుకుని మనస్సులో ఇలా అనుకుంటున్నాడు. నరమూర్తిగాదు కేవల హరిమూర్తియుగాదు, మానవాకారము కేసరి ఆకారమునున్నది హరిమాయారచితమగు యథార్థము చూడన్. ఆ ఆ ఇదేమిటి? మానవాకారమందామా? కాదే. సింహం రూపమందామా? అది కాదే. మానవాకారము, జూలు విదలిస్తున్న సింహమాకారము రెండూ కలగాపులగంగా ఉన్నది. ఇది హరికల్పించిన మాయ అయి ఉంటుంది. అదే సత్యం.